ఫ్రెండ్స్ అందరికీ ఇదైతే మేము కర్రీ చేస్తున్నాము.
నాటుకోడి కర్రీ అయితే చేస్తున్నాం. Welcome back to Vamshi Bhumika Vlogs friends. అందరికైతే ఇగో నాటుకోడి కర్రీ.
ఎంత ఫ్రెష్గా ఉందో అసలు.
ఈ నాటుకోడి కర్రీ ఎట్లా చేసుకోవాలని చెప్పేసి అయితే ఈ వీడియోలో అయితే చూపిద్దాం అనుకుంటున్నాం.
మా వదినమ్మకు బాగా ఇష్టం నాటుకోడి కర్రీ అంటే. సో
అందరైతే చూసేయండి మరి.
చూడండి, ట్రై కూడా చేయండి ఒకసారి.
బాగుంటుంది
అంటే ఇప్పుడు మనం హోటల్లో చూస్తే అట్లా ఆ విధంగా కూడా ట్రై చేస్తాం కదా, ఒకసారి మావి కూడా ట్రై చేయండి. అండ్ ఎట్లున్నాయి అనేది అయితే తప్పకుండా కామెంట్ చేయండి.
నాటుకోడి కాబట్టి నేనైతే ఆయిల్ కొంచెం తక్కువనే పోస్తున్నా.
ఇప్పుడు మాక్సిమం మనం బ్యాచిలర్స్ అయితే తెలియని వాళ్ళు అయితే యూట్యూబ్లో యూస్ చేసుకుంటారు కదా, మనవి కూడా ట్రై చేయండి ఎట్లా అనిపించింది అయితే.
బాగుంటాయి, మీకైతే తప్పకుండా నచ్చుతాయి ఫ్రెండ్స్. అందరైతే ఈ వీడియోని ఫుల్ గా చూడండి. ఫస్ట్ చెప్తున్నా, వీడియో ఓపెన్ చేసిన ప్రతి ఒక్కరైతే వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. నాటుకోడి కర్రీ
అండ్ మా ఫ్రెండ్స్కి కూడా మా వదినమ్మ చేతి వంట అంటే బాగా ఇష్టం. ఎప్పుడు దావత్లైనా వదినమ్మతోనే చేపిస్తాను నేను. సో మీరు కూడా ట్రై చేయండి.
అవునండి, మన బ్యాచులర్ తమ్ముళ్ళు అందరైతే చూడండి, చూసి ఎట్లా చేయాలో చేసుకొని వదిన చేస్తుంది.
ఆయిల్ అయితే వేడైంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే వేసుకోవాలి.
కాలేజీలో ఉంటారు కదా కొంతమంది, రూమ్ తీసుకొని రెంట్ ఉంటారు. వారైతే ఎట్లా చేసుకోవాలో తెలియకపోతే తెలుసు, కానీ తెలియని అయితే ఈ వీడియో చూసి చేసుకోండి.
ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు చేసుకుంటారు కదా, ఫ్రెండ్స్ అందరు కలిసినప్పుడు నాటు కూడా ఎక్కువ వాడతారు కదా.
నేను దావత్లైనా కానీ ఇంటికి ఇవే తీపించుకొస్తా. ఫ్రెండ్స్ ఏమైనా చేయమంటే ఇంటికి ఇవి తీపించుకొని వస్తా, వదినమ్మ వాళ్ళు చేసి పెడతారు. సో అందరికీ నచ్చుతుందని మా అభిప్రాయం. మీకు ఎట్లా అనిపిస్తుందో మీరు కూడా ట్రై చేసుకోండి అని చెప్తున్నాం. అంటే మీరు చేస్తే మాకు ఒక ఆనందం అది, అంతే.
ఫ్రెండ్స్ ఇగో ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయినాయి కదా.
ఇట్లా గోల్డెన్ కలర్ రావాలి కొంచెం.
ఇగో ఇదైతే పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే గుడ్లు కాబట్టి చితుకుతాయి, చిన్నవి కదా, కొంచెం ఖరాబ్ అవుతాయి అని చెప్పేసి. ఇగో నెక్స్ట్ అయితే కర్రీ అయితే వేసుకుందాం మరి.
నాటుకోడి అయితే ఇప్పడేసారు.
ఎందుకంటే మా ఇంటికి ఈరోజు గెస్ట్లు వస్తారు. మా ఇంటికి ఎవ్వరు వచ్చినా మాకు ఒకటే అనిపిస్తుంది, కడుపు నిండా పెట్టి పంపించాలని. వాళ్ళ కోసమనే ఇగో వేడి వేడిగా బగారా రైస్ ఆర్డర్ చేసేసినాం. చూసిరా. నెక్స్ట్ అయితే ఇగో చికెన్ కర్రీ చేస్తున్నాం. చికెన్ నాటుకోడి చికెన్ కర్రీ. ఇక దీని అయితే ఒక ఫస్ట్ సాల్ట్ అనేది వేసుకోవాలి, ఎందుకంటే ముక్కలకు పడుతుంది కాబట్టి. నేనైతే ఈ విధంగా చేస్తా, మరి మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. నేను చేసిన కూరలు ఇష్టం అయితే మీకు నచ్చాయా?
మస్తు మంచిగా ఉంటుంది.
కాకపోతే ఒక భయం, ఉప్పు నేను ఎక్కువ వాడతా అని భయపడ్డాను.
సాల్ట్ అయితే ఎనీయడన్న, అంటే అది తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది. ఎక్కువ తినొద్దు, బీబీ అవన్నీ ఉంటాయి కాబట్టి ఉప్పు ఎక్కువ వాడద్దు.
ఆయిల్ నేను ఎందుకు తక్కువ పోసిన అంటే ఇగో కూర కోడికి అయితే బాగా కొవ్వు కూడా ఉంది, అందుకని చెప్పేసి
ఫ్యాట్ అనేది ఎక్కువ ఉంది, మళ్ళీ ఆయిల్ ఎక్కువ వేసినా ఇబ్బంది అవుతుంది. అండ్ రైస్ కూడా వచ్చేసి మొత్తం నెయ్యితోని చేసిర్రు. సో
లాస్ట్కి అయితే ఇది వేసుకోవాలి. నెమ్మదిగా పెట్టాలి. ఇక మూత అయితే పెట్టేసుకొని ఒక 10 minutes అన్నా 15 minutes అన్నా దీన్ని ఇట్లనే ఉడకనియాలి.
అందుకైతే కొంతమంది నీస్ అయితే అవాయిడ్ చేసుకోండి, అది కూడా మంచిదే. డైజెషన్ కాక ఇబ్బంది అవుతుంది. ఎప్పుడో ఒకసారి తినండి, ఊరికే తినద్దు. అందరికీ బ్యాచిలర్ తమ్ముళ్ళకి అందరికి కూడా చూసేవాళ్ళు హాస్టల్ ఉండి ఇట్లా రెంట్ తీసుకుంటారు వాళ్ళు కూడా తినకండి ఎక్కువ ఎక్కువ ఒకసారి తినండి. కూరగాయలని అన్ని విటమిన్స్ ఉంటాయి,
నిజం ఇది, ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే కోళ్ళకైతే మొత్తం ఇంజెక్షన్స్ ఉన్నాయి.
స్టెరాయిడ్స్ ఇస్తారు. దానివల్ల ఏమైందంటే మనం తిన్నా కూడా అరగదు, కొవ్వు పెరుగుతుంది. కొంతమంది అయితే ఇట్లా బొర్ర వేసుకుని తిరుగుతుంటారు, అది అరగదు, అది బాగుండదు. సింపుల్ ఉండాలి.
మా ఆయన నాకైతే
సో అన్న నువ్వు అందుకే చికెన్ మానేసినావు కన్నా చెప్పేసి అందరు అడుగుతున్నారు చికెన్ ఎందుకు తినట్లేదు అన్న.
నేను ఒకప్పుడు తినవానే, ఒక ప్రాణం చంపి తినడం నాకు నచ్చదు, అందుకే బంద్ చేసిన.
ఇది మీరు తప్పుగా అనుకోవద్దు దయచేసి, ఇది సినిమా డైలాగులు ఇవన్నీ అనుకోవద్దు. ఏదున్నా ముఖం మీద చెప్పేస్తాను అన్న, ఇట్లా అన్నకు నచ్చదు, సో అందుకనే మానేసిండు చికెన్. మీరు అందరు అడుగుతున్నారు ఎప్పటి నుండో అని ఇప్పుడు అన్నని కూడా అనిపిస్తున్నా.
చికెన్ అనే కాదు, టోటల్ ఆల్ మీట్స్ బంద్. ఓన్లీ ఒక ఎగ్ తీసుకుంటా. ఎగ్ కూడా ఎట్లా అంటే మన ఇప్పుడు నాటుకోడి గుడ్లు తినను, ఫారెన్ కోడి గుడ్లు తింటే ఎట్లా అంటే ఆ గుడ్లు పెడితే కదా, పెట్టిన తర్వాత అనేది గుడ్ల పిల్లలు అయ్యేటి అయినా ఒక దిక్కు, పిల్లలు కానీ అయినా ఒక దిక్కు.
ప్రోటీన్
అన్నిటికీ మనకి అమ్మేటి అని మాత్రం పిల్లలు కానీ అవైతే తినొచ్చు. మన పిల్లలు అయ్యేటి మాత్రం నాటుకోడి గుడ్లు తినను. మీరు కూడా తినండి, రోజు ఎగ్గు తినండి, ఆరోగ్యం కూడా. ఇంకొకటి అంటే నేను తడబడకుండా మాట్లాడుకుంటా, నీసైతే తినకండి, ఆల్మోస్ట్ బంద్ చేసి
ఎవ్వరు ఏమనుకోవద్దు,
ఎవరైనా కెమెరా ముందుకు వస్తే అట్లనే
ఫస్ట్ టైం ఎవరికి వచ్చినా అంతే ఉంటది. ఇప్పుడు అన్న వచ్చి రాబట్టి ఒక 1 month 2 months అవుతుంది, అంతకంటే ఎక్కువ కావట్లేదు. మళ్ళీ దాంట్లో వర్క్స్ ఎక్కువ, సో వీడియోస్లలో అయితే ఎక్కువ వదినమ్మనే తీస్తుంది మ్యాక్సిమం. ఇప్పుడు కెమెరా వెనకాల ఉండి మేము ఎంతైనా మాట్లాడతాం, కెమెరా ముందు ఉన్న వాళ్ళకి కొంచెం షై అనిపిస్తుంది. సో మీరు ఎంకరేజ్ చేస్తుండండి అన్ననైతే, ఎంకరేజ్ చేస్తుంటే అయితే అట్లా ఇంకా ఎంకరేజ్ అయ్యి బాగా తీస్తాడు వీడియోస్.
మధ్యలో మధ్యలో అయితే కలుపుకుంటుండాలి ఫ్రెండ్స్ చికెన్ని, ఎందుకంటే మాడుతుంది కాబట్టి కలుపుకుంటా కర్రీ అయితే తీసుకుంటూ వండుకోవాలి.
దీంట్లో ఎగ్స్ అయితే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి
నాకైతే మస్తు ఇష్టం, అసలు తినాలని ఆశగా ఉంటుంది. ఎప్పుడైనా కర్రీలు వేసుకున్నామంటే ఎక్కువ శాతం అయితే అత్తమ్మ నాకే వేస్తుంది.
అండ్ ట్రై చేయండి, నీస్ అయితే ఎక్కువ తినకుండా.
తినకండి అని చెప్పి ఇప్పుడు చికెన్ కూర చూపిస్తారా అది కూడా కొంతమంది కామెంట్ చేయొచ్చు.
కొంతమంది ఇష్టపడే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఎట్లా అనుకుంటారు
అయితే ఇంటికి చుట్టాలు వస్తున్నారని వండుతురు. వాళ్ళైతే ఇంకా బయలుదేరు, వాళ్ళు ఆల్మోస్ట్ బయలుదేరి దగ్గర దాకా వచ్చారు.
అయినా
అంటే ఒక 10 కిలోమీటర్స్ దగ్గరనే, దూరం నుంచి అయితే కాదు, వాళ్ళు వస్తున్నారు.
వాళ్ళ కోసం అని చెప్పేసి ఇగో నాటుకోడి బగారా రైస్ మేమైతే వేసేసినాం. ఆల్రెడీ బగారా రైస్ ఫుల్ వీడియో కూడా తీసినాం, ఎవరైనా చూడకపోతే వీళ్ళైతే చూడండి ఫ్రెండ్స్. ఓకేనా మరి?
దయచేసి మన వీడియోస్ అన్నిటినీ ఎంకరేజ్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. ఇదైతే మంచి కంటెంటే. ఇట్లా మనం సపోర్ట్ చేస్తే రేపు మనకి మన ఇంకా అందరు సపోర్ట్ చేస్తారు. మీకు ఏ సపోర్ట్ కావాలన్నా కింద కామెంట్ చేయండి, మేము చూసుకుంటాం.
ఇంకొక విషయం, అందరైతే చూడండి, వీడియోస్ చూడండి, వీడియోస్ చూడండి అంటున్నారు. మీరైతే టైం అంటే మీ యొక్క సమయాన్ని వేస్ట్ చేసుకుని చూడొద్దు. ఖాళీ ఉన్నప్పుడు వీడియోస్ చూడండి. అందరూ డైలీ అంతా వర్క్ వెళ్ళండి, వర్క్ వెళ్ళి వర్క్ చేసుకొని ఒక ఈవినింగ్ మాత్రం తప్పకుండా చూడండి. మీకు ఎప్పుడైతే ఫ్రీ టైం దొరుకుతుందో ఆ టైంలో చూడండి.
ఇదైతే ట్రూ
ఎందుకంటే ఎవరు కూడా టైం మా వీడియోస్ కోసం టైం అయితే కేటాయించుకొని చూడమని నేను అన్నాను. మీరైతే ఎప్పుడైతే టైం దొరుకుతుందో అప్పుడే చూడండి.
అంతే.
మీకు చికెన్ అయితే ఒక 5 మినిట్స్ అయితే ఉడికింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే పసుపు వేసుకుందాం. నాటుకోడిలా ఎప్పుడైనా పసుపు కొంచెం ఎక్కువ అనేది వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అన్నట్టు. ఇది మామూలు చికెన్ అయితేనేమో తక్కువ వేసుకున్న సెట్ అవుతుంది, కానీ నాటుకోడిలో అయితే ఎక్కువ వేసుకోవాలి.
అండ్ సీనియర్ అంటే ఎన్టీఆర్ గారికి కూడా నాటుకోడి రాగి సంగటి అంటే బాగా ఇష్టం. అట్లా తింటే జ్వరాలు కానీ ఏమున్నా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇప్పుడే వేసేస్తాను నేను. ఇది కూడా ఎక్కువ వేసుకోవాలి నాటుకోడి కర్రీ కాబట్టి. మేము తీసుకున్న కర్రీకి అయితే అది సరిపోతుంది. రెండు అయితే మంచిగా కలుపుకొని ఇవి తీయడం అయితే మర్చిపోయినా నేను. అయ్యో,
సో ఇట్లనే మిస్టేక్ జరుగుతుంటాయి. మనం అన్నాక ప్రతి మనిషికి మిస్టేక్ జరుగుతూనే ఉంటుంది. ఎక్కడో దగ్గర
అవి తీయకపోతే ఏమైందంటే చితికిపోయి కర్రీ అంతా కొంచెం నీసు వాసన లాగా అనిపిస్తుంది.
చితికిపోతాయి.
అందుకని చెప్పేసి ఇగో పసుపు అల్లం వెల్లిపాయ వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత అయితే ఫస్ట్ మంచిగా కూరని కడుక్కొని ఆయిల్ పోసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకొని కర్రీ వేసుకొని ఆ తర్వాత అయితే పసుపు అల్లం వెల్లిపాయ వేసుకొని మంచిగా కలుపుకొని ఇక మూత అయితే పెట్టి ఒక 5 నిమిషాల దాకా దీని దిక్కు అయితే చూడొద్దు. ఇక చూడొద్దు అంటే చూడకుండా అయితే ఉండకండి, మధ్యలో కలుపుకుంటుండండి ఫ్రెండ్స్. చూసిరా ఇక కర్రీ అయితే మంచిగా ఉడుకుతుంది కదా. ఈ టైంలోనే టమాటా అయితే వేసుకోవాలి. నేనైతే ఇక టమాటా అయితే వేసేస్తున్నా. ఎగ్స్ అయితే తీద్దాం. ఎగ్స్ అయితే మంచిగా ఉడికిపోయినాయి. ఇక కన్నయ్యకైతే తింటాడు. వావ్, టమాటా అయితే వేసేసిన. ఇక చిన్న కన్నయ్య ఎత్తుకొని మా ఆయన వచ్చిండు, మీకు కూడా చూపిస్తా. చిన్న కన్నయ్య బొట్ట ఎక్కడ పెట్టారు చూడు. ఓన్లీ కన్నా పొట్టి కన్నా. మా కన్నయ్య అయితే ఫస్ట్ టైం లాంగ్ వీడియోలోకి రావడం. మా కన్నయ్య మొహం చూసైనా 1 lakh views రావాలి ఈ వీడియోకి. నాటుకోడి టమాటా కర్రీ నా స్టైల్.
వీడు పుట్టినాకనే యూట్యూబ్ స్టార్ట్ చేసారు, అంటే ముందే పెట్టారు కానీ వీడియోస్ అయితే వీడు పుట్టినాకనే తీయడం స్టార్ట్ చేసారు.
మా కన్నయ్యతోనే మాకైతే లక్ కలిసి వచ్చింది. ఎందుకంటే మా కన్నా పుట్టిన కానుంటే మేమైతే యూట్యూబ్ అయితే స్టార్ట్ పెట్టినాం. ఫ్రెండ్స్, టమాటా వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే మంచిగా ఉడకాలి. టమాటా అనేది గుజ్జు గుజ్జు కావాలన్నట్టు. టమాటా ఉడికేంత వరకు అయితే మూత పెట్టుకొని మనం కొద్దిసేపు అయితే మాట్లాడుకుందాం. మరి కన్నా కన్నయ్య ఓందమ్మా ఓం తల్లి ఓం తింటావా నువ్వు తింటావా? బొట్టు పెట్టింది మా అత్తమ్మ అయితే చిన్నోనికి. నాకైతే మా చిన్నోని చూస్తే ఎంత బాధ ఉన్నా కానీ మీ నవ్వు చూస్తే అదొక రకమైన హ్యాపీనెస్ అనిపిస్తుంది. పిల్లల్ని ఎవరి పిల్లలైనా అంతే కదా. మాకన్నా అయితే ఫస్ట్ ఫాస్ట్ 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 గా పనులు అయితే చేసేస్తుండు. ఫస్ట్ తొందర బోర్ల పడ్డాడు, తొందర వాకుతుండు. కన్నా కన్నయ్య కన్నా మా ఆయన ఒకటి చెప్తారంట, వినండి మరి.
ఏం చెప్పాలి?
చెప్పు.
అందరైతే పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, పనుల వాడైతే మర్చిపోవద్దు.
మా ఆయన అయితే నాకు ఇంకా అదే విషయం చెప్తుంటాడు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి నీసు అని ఏదో కామెంట్స్ వస్తున్నాయి అన్న,
నీసు అయితే మా తాత కూడా తింటాడు అనమాట. తినని కొంచెమే, ఆయన కూడా వండు వండు అంటాడు. మా తాత కోసం మా నానమ్మ కోసం అయితే వండుతుంటారు. వండే క్రమంలో ఏమైందంటే ఎప్పుడు నీసు తింటావు నీసు తింటావు అని అంటారు.
అవును.
కానీ
దయచేసి చెప్తున్నాం అంటే ఫ్యామిలీ పరంగా టు బి ఫ్రాంక్ నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఇంట్లో ఒకడు ఉంటాడు తినేటోడు. దాంట్లో టు బి ఫ్రాంక్ నేను ఒప్పుకుంటున్నా, ఫస్ట్ నేనే ఏదున్నా మీరు వీడియోస్లలో కూడా చూసిరు, నేను ఎప్పుడైనా చికెన్ తీసుకొచ్చి వదినమ్మకి ఇస్తా ఉండని. అలా ఫస్ట్ నేను తెస్తా కానీ ఇట్లా నీసు తింటారా అని అనుకుంటారు. కానీ ఎవరికి అంటే మనం ఎవరిని తప్పుగా అనుకోద్దు. కొంతమంది ప్రోటీన్ కోసం తింటారు, కొంతమంది ఇట్లా తింటారు. ఇది దీంట్లో ఇంత ఉన్నా ఇప్పుడు గెస్ట్ లాగే పోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు తాతయ్య కొంచెం వెళ్తుంది, తాతయ్య నానమ్మకు. అండ్ మేము తినేది మనిషికి 1-2, మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా పెద్దదే, మీకు చెప్పినాం కూడా. సో ఎవరైతే దయచేసి ఈ వీడియో చూసినాకైనా తప్పుగా కామెంట్ చేయకండి, ఎందుకంటే వండే వాళ్ళే అంటారు, అట్లా తప్పు అయితే ఎవరు అనుకోకండి దయచేసి.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ కర్రీ అయితే ఒక 5 మినిట్స్ వరకు మంచిగా అయితే ఉడికించుకోవాలి. టమాటా చేసిన కదా, ఒక్కసారి నేను చేసే పద్ధతులు అయితే చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది.
చేసి చూడండి, కారం మండిపోతుంది, మసాలా ఘాటు కూడా తగులుతుంది.
మరి నాటుకోడి అంటే అట్లా ఉండాలి కదా.
ఇట్లా అవును అట్లే ఉండాలి. ఇప్పుడు మీరు చూసే ఉంటారు రీల్స్లల్లో ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్ అందరూ ఇవే తింటారు ఎక్కువ. ఓకేనా, మ్యాక్సిమం అయితే నాటుకోడి ప్రిఫర్ చేయండి.
ఎక్కువ అయితే తోచినంత వరకు ఎక్కువ శాతం కూడా మేము నాటుకోడే తెచ్చుకొని తింటాం. ఎప్పుడో ఒకసారి మనకు అందుబాటులో లేనప్పుడు మాత్రమే కొనుక్కొచ్చుకుంటాం.
అండ్ ఇవి అయితే హలాలే చేస్తారు. కొంతమంది ముస్లిం సోదరులు తప్పుగా అనుకుంటారు, ఏదైనా హలాలే, 100% హలాల్.
ఫ్రెండ్స్, ఇగో కర్రీ అయితే ఉడుకుతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దాము. ఇగో ఎట్లా ఉడుకుతుంది చూపి ఒకసారి. అబ్బా స్మెల్ అయితే సూపర్ వస్తుంది కదా
కారం ఇస్తున్నా.
ఫ్రెండ్స్. ఇగో కూర అయితే మంచిగా ఉడుకుతుంది. ఈ టైంలో అయితే ఇగో నాటుకోడికి ఎప్పుడైనా కారం ఉంటుంది.
భూమిక మంచిగా చారు అయిపోయినా అది గ్రేవీ వస్తుందా?
చేస్తా, ఒక కర్రీ అయిపోగానే చేస్తా.
వాడు వచ్చి వాటర్ ఇచ్చిన గుర్రం చూస్తున్నా.
ఆల్రెడీ మా వాళ్ళు వచ్చేసారు.
చూసిరా, నిజంగా అసలు రెడ్ కలర్ తినాలనిపిస్తుంది.
మంచిగా చారు కొంచెం.
అండ్
నాటుకోడి కూరలా ఎప్పుడైనా వాటర్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ వేసుకుంటేనే అదనేది తినడానికి బాగుంటది, మళ్ళీ ఉడుకుతుంది కూడా కర్రీ.
ఇంకొకటి అందరికీ, మనం తిన్నా తినకున్నా మన వచ్చే మన ఇంటికి వచ్చే చుట్టాలకు మాత్రం తృప్తిగా పెట్టాలి.
హాయ్ చెప్పు కన్నా. దుద్దు అంట ఇంతమందికి అయితే కన్నా చెప్పలేదు కదా. ఇక ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్.
మనకి ఇంటికి వచ్చిన అతిథి ముఖ్యం మనకు. ఏంటంటే ప్రతి ఇంట్లో అంతే, ఎవరైనా ఇంటికి వచ్చిన అతిథికి మెయిన్ గౌరవిస్తారు. మన ఇంట్లో కూడా అంతే, అతిథికి మెయిన్ గౌరవిస్తాడు అన్న. ఫస్ట్ ప్రియారిటీ అతిథికే ఏదైనా, తర్వాత ఫ్యామిలీ అంటాడు. మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారన్న?
చిన్నోడు ఏడుస్తున్నాను, భూమికి అయితే సైడ్ పోయింది. అయితే మూత పెట్టిన, ఉడికిన తర్వాత అయితే తను చూసుకుంటుంది. అందరైతే బ్యాచర్ తమ్ముళ్ళు మంచి ఉడికిపోయింది కూర అనుకో, మీరు ఉడకపెట్టుకొని తినకండి, ఎప్పుడో ఒకసారి తినండి.
లాస్ట్ ఫైనల్ అయితే ఇక మసాలా అయితే వేసేసుకుందాం. నా దగ్గర మసాలా కొంచెమే ఉంది, కొంచెం అయితే వేసిన.
నా సలహా అయితే తినకండి, మీరు తినకండి, ఆల్మోస్ట్ అవాయిడ్ చేయండి. మంచి ప్రోటీన్స్ ఫుడ్ అంతా ఆకుకూరలు ఉంటుంది, అన్ని గోంగూరలో అన్ని విటమిన్స్ ఉంటాయి, లేనిది ఉండదు. బెండకాయ, దొండకాయ, కాకరకాయ ఇవైతే తినండి, హెల్త్ కూడా కాపాడుకోండి. ఎక్కువ శాతం తినకండి. బ్యాచులర్ తమ్ముళ్ళు ఎక్కువైతే తక్కువ అయిపోతుంది కాస్ట్, 50 రూపాయలకి 100 రూపాయలకి అయితే వచ్చేసి తెచ్చుకోకండి. మంచి ప్రోటీన్ ఫుడ్ తినండి, హెల్త్ కూడా కాపాడుకోండి, మంచిగా చదువుకోండి. నా చిన్న సలహా.
ఇగో మసాలా అయితే వేసినాం కదా ఫ్రెండ్స్. లాస్ట్ ఫైనల్ అయితే కొత్తిమీర. ఇగో ఇంతవరకు వీడియో చూసినందుకైతే చాలా చాలా thanks. మీ ఓపికకైతే అసలు ఎంత చెప్పినా కానీ తక్కువే. ఇంత వీడియో మొత్తం చూసిర్రు. చూసిన వాళ్ళైతే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంతవరకు అయితే చూసిర్రు కదా ఫ్రెండ్స్, లైక్ అయితే ఇవ్వండి. మరి కర్రీ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఒక 5 మినిట్స్ ఉంచితే సిమ్లో పెడితే కంప్లీట్ అయితే అవుతుంది. ఇంతే నాటుకోడి టమాటా కర్రీ నా స్టైల్లో అయితే ఇట్లా చేస్తాను నేను.
మీరు ఎట్లా చేస్తారో కామెంట్ పెట్టండి. మరి ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే
లాస్ట్ ఇంకొక విషయం, మా వీడియోస్ వచ్చి చూసే వాళ్ళకి అందరికీ చాలా thanks. మేము మాట్లాడే విధానం మీకు ఎట్లా అనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. మేము మీతో మంచిగా మాట్లాడుతున్నామా, ఏ విధంగా మాట్లాడుతున్నామా అయితే కామెంట్ చేయండి. మేమైతే మీతో మంచిగా మాట్లాడుతున్నామని అయితే అనుకుంటున్నా. మీరు తప్పకుండా మీ ఇద్దరు భూమిక నేను ఎట్లా మాట్లాడుతున్నాం కూడా కామెంట్ చేయండి. మా మాట్లాడే విధానం మీకు ఎట్లా నచ్చినా నచ్చలేదు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికైతే బాయ్. మరి మీసే తక్కువ తినండి,
ఓకే,
నెక్స్ట్ వీడియో ఏంటిదో అయితే కామెంట్ చేయండి.
కాపాడుకోండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఛాలెంజెస్ లేకుంటే కర్రీస్ ఏమన్నా ఏమంటారో కామెంట్ చేయండి.
తప్పకుండా.
And thank you so much ఇంతవరకు అయితే చూసినందుకు. Thank you, thank you.